హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. కువైట్లో మేక జీవాలకి మేతలు ఎలా వేసుకోవాలి, ఏ విధంగా వేసుకోవాలి అనేది ఈ వీడియో ఖచ్చితంగా చూడండి లాస్ట్ వరకు. ఇది వచ్చేసి శివారు, మన మొక్కజొన్నల పిండి అయితే ఆడిచ్చి ఆ విధంగా తయారు చేసి పెట్టుంటారు. ఇది వచ్చేసి ఖర్జూరము. ఖర్జూరము మేమైతే తోటల మీటి పోయి ఆ విధంగా తీసుకొచ్చుకొని ఎండబెట్టి ఆ విధంగా సంచలాలు వేసి పెట్టుకుంటాము. గోధుమలు మా ఈ కువైట్లో వచ్చేసి సేరు అంటారు, మన ఇండియాలో వచ్చేసి గోధుమలు అంటాము. ఇది వచ్చేసి సన్న శివారు అంటారు, పిల్లలకు కానీ పెద్దాంటికి కానీ వేసుకునేదానికి. ఇది పిండి, ఇది కూడా మొక్కజొన్నల పిండి, కానీ దీంట్లో కొన్ని విటమిన్ అనేది కలిసి ఉంటుంది సన్న శివార్లల్లో. ఎందుకంటే పిల్లలకి ఎక్కువ శాతం అదే వేసుకునేది. ఇప్పుడైతే బయటకు పోయి వచ్చాము. నేనైతే ఆల్రెడీ వేసి పెట్టున్నాను. నాకైతే ఇప్పుడు ఎండ అయితే చాలా ఎక్కువ కాస్తుంది అది, అందుకు వీడియో క్లారిటీ కూడా సరిగ్గా రావడం లేదు. అందుకే వీడియో కూడా కిందికి తిప్పుకొని పోతున్నాను. చూడండి ఏ విధంగా వేసి పెట్టున్నానో. జీవాలకు ఈ విధంగా తమురు, శివారు, సేరు ఈ విధంగా వేసి పెట్టుకోవాలా. చూడండి ఏ విధంగా వేసి పెట్టున్నానో ఆ విధంగా వేసి పెట్టుకోవాలా. ప్రతి ఒక్క తొట్టిలో కూడా ఆ విధంగా వేసి పెట్టుకోవాలా. మరి తమురు అయితే ఎక్కువ వేయకూడదు, లైట్గా వేసి పెట్టుకోవాలా. ఆ విధంగా లైట్గా వేసి పెట్టుకోవాలా. చూడండి నేనైతే ఈ విధంగా వేసి పెట్టినాను. మీకు తెలియని వాళ్ళు అయితే కానీ ఈ వీడియో ఖచ్చితంగా లాస్ట్ వరకు, ఎండ్ వరకు చూడండి. మేతలు ఎలా వేసుకోవాలి, ఏ విధంగా వేసుకోవాలి అనేది కూడా తెలిసిపోతుంది కువైట్లో. చూడండి ఆ విధంగా వేసినాను నేనైతే. సేరు, శివారు, తమురు ఆ విధంగా వేసి పెట్టుకోవాలా, లైట్గా వేసి పెట్టుకోవాలా. ఎక్కువ వేసినారంటే కన్నా మళ్ళీ ఎక్కువ తినేసినారంటే కానీ వేడి జాస్తి అయిపోతుంది మేక జీవాలకు. అందుకు నేనైతే కానీ అట్లా లైట్గా వేస్తాను. ఒక డబ్బా మాత్రమే తీసుకొని మొత్తం 3 తొట్లల్లో కానీ 4 తొట్లల్లో కానీ ఆ విధంగా వేసి పెడతాను. ఆ విధంగా వేసి పెట్టినామంటే బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ ఒక్కొక్క తొట్టికి ఒక్కొక్క డబ్బా కానీ వేసినామంటే కానీ ఎక్కువ అవుతుంది. మళ్ళీ మేక జీవాలు కూడా చాలా ఇబ్బంది పడతాయి. చూడు జీవాలు చూడు ఏ విధంగా ఉన్నాయో. ఇవి వచ్చేసి మొత్తం 42 జీవాలు ఉన్నాయి. ఈ 42 జీవాలకు మాత్రం 4 మాత్రమే కొద్దిగా సన్నగా ఉన్నాయి. ఎందుకంటే ఇది వరకు ఆ నాలుగాంటికి బాగలేదు, అందువల్ల అవి సన్నగానే ఉన్నాయి. మేత తక్కువ తినడం వల్ల ఆ విధంగా అయిపోయినాయి. మీకు ఒకసారి చూపించా ఆ జీవాలు ఏ విధంగా ఉన్నాయో, 4 కొదమన్నీ ఏ విధంగా ఉన్నాయి అనేది ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. నేనైతే ఇప్పుడైతే ఇప్పేస్తాను. చూడండి ఏ విధంగా పోతున్నాయో ఆ విధంగా వెళ్ళిపోతాయి మేతలకు. చూడండి, ఎందుకంటే మన తమ్ముడు రోజు వేయడం వలన అంత ఫాస్ట్లో ఉంటాయి జీవాలు. ఎందుకంటే డైలీ తింటా ఉంటాయి కాబట్టి అందువల్ల అంత ఫాస్ట్లో ఉంటాయి. చూడండి ఏ విధంగా తింటానాయో ఆ విధంగా తింటూ ఉంటాయి. మనం ఖచ్చితంగా సాయంత్రం ఇప్పుడు మేతలు వేసేటప్పుడు మాత్రం తమ్ముడు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలా. తమ్ముడు అంటే ఖర్జూరము, ఖర్జూరం ఖచ్చితంగా వేసుకోవాలా. నేనైతే ప్రతిరోజు ఈ విధంగా సాయంత్రం అప్పుడు మాత్రం ఖర్జూరం ఖచ్చితంగా వేస్తాను. ఇట్లా సన్నగా ఉండేటికి మాత్రం తింటే బాగా వచ్చాయి. ఎందుకంటే అవి బాగలేనిటి కాబట్టి ఒకరు వేడి చేసినప్పుడు బాగుంటుంది, చలికాలం కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. Bye friends.